హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో పొంగుతూ వచ్చే పూరీలు, దాని కాంబినేషన్లో పెసరపప్పు టమాటా కర్రీ సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాము. ముందుగా నేను ఇక్కడ గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. గోధుమ పిండి తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ ఇంకా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటున్నాను. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. ఒకేసారి వాటర్ పోసుకోకండి, కొద్ది కొద్దిగా వాటర్ని తీసుకుంటూ కలుపుకోండి. ముందైతే పిండిని అంతటిని తడుపుకుంటున్నాను. మరి ఎక్కువ వాటర్ అయితే లూజ్గా అయిపోతుంది కాబట్టి చూసుకుంటూ కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఒకసారి మీరు చేత్తో ఇలా అన్నారనుకోండి, వీడియోలో చూపించినట్టుగా అలా అంటే మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది ఆయిల్ అనేది. మనము ఎప్పుడైనా కూడా చపాతీ పిండి కానీ పూరి పిండి కానీ కలిపినప్పుడు మన చేతికి అండ్ ఇంకా మనం ఏ బౌల్లో అయితే కలుపుతున్నామో ఆ బౌల్కి కూడా ఏమీ అంటదు పిండి. ఆయిల్ వేసాక అలా అయ్యే స్టేజ్ వరకు కలుపుకోండి. అది మనకు పర్ఫెక్ట్ స్టేజ్ అనమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత ఒక హోల్ ఇలా చేసుకోండి. సాఫ్ట్గా అవ్వాలి పిండి అనేది. మనం ఇలా ప్రెస్ చేస్తే చేతి అనేది లోపలికి వెళ్ళిపోవాలి. అలా సాఫ్ట్గా కలుపుకోండి. ఇప్పుడు ఒక హోల్ చేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఇంకొంచెం ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని ఆ పిండిని అంతటికి ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకొని దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా మూత పెట్టి పక్కన వదిలేసేయండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ఒక గిన్నె తీసుకుంటున్నాను. దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్, కొంచెం కొత్తిమీర కాడలతో సహా వేసుకుంటున్నాను కట్ చేసుకొని. ఇందులోనే దంచిన వెల్లుల్లి, పసుపు, టమాటా. ఇందులో నేను ఒక మూడు పద టమాటాలు తీసుకుంటున్నాను, మీడియం సైజ్వి. టమాటా పెసరపప్పు కాబట్టి టమాటా కొంచెం ఎక్కువనే ఉండాలి. అది ఉడికిన తర్వాత అందులో కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇలా కలుపుకోండి. మనకు టమాటాలు మొత్తం మెత్తగా అయ్యేంత వరకు. అయిన తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్నాను పెసరపప్పుని. ఆ పెసరపప్పునైతే ఇందులో వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసి రెండు టీ స్పూన్ల వరకు కారం అలాగే సాల్ట్ కూడా వేసుకొని మొత్తం కలిసేట్టుగా కలుపుకొని దాంట్లో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోండి. పప్పు మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఇప్పుడు మనకు పిండి ఆల్రెడీ ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యి ఉంటుంది ఈ ప్రాసెస్ అయ్యేలోపు. ఇప్పుడు పిండిని ఒకసారి అంతా ఇలా కలుపుకోండి. వీడియోలో చూపించినట్టుగా మళ్ళీ ఒకసారి ఇలా కలిపితే మొత్తం అంతా సెట్ అవుతుంది అండ్ సాఫ్ట్గా కూడా అవుతుందన్నమాట. సో ఇలా అయిన తర్వాత వీటిని చిన్న చిన్న లడ్డుల్లాగా చేసుకొని ఇలా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే పిండి మొత్తంని అలాగే చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా చేసుకుంటే ఏంటంటే మనకు పూరీలు చేయడం ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పూ రొట్టెల పీట ఉంటుంది కదా, చపాతీ పీట, ఆ పీట తీసుకొని దానికి నూనె అప్లై చేసుకోండి. కర్రకి పీటకి చపాతీ కోలా ఉంటుంది కదా, చపాతీ కోలకు కూడా ఆయిల్ అప్లై చేసుకోండి. ఇప్పుడు ఇలా ఇలా చూ వీడియోలో చూపించినట్టుగా ఇలా ప్రెస్ చేశారంటే మనకు పూరీలు రెడీ అవుతాయి. ఇలా అన్ని పూరీలు చేసుకోండి. పూరీలు చేసుకొని ఒక ప్లేట్ కానీ చాట ఉంటుంది కదా, మనకు చాట పాతకాలంలో అవైలబుల్గా ఉండేది. అలా లేని వాళ్ళు ఒక తట్ట ఉంటుంది కదా, ఆ తట్ట పైన కూడా వీటిని వేసుకోవచ్చు. చాట ఉంటే దానిపైన న్యూస్ పేపర్ వేసుకొని దానిపైన వీటిని ఈ పూరీలను వేసుకోండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోండి. ఈలోపు మనము నేను ఆయిల్ని హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పూరీలు ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటిగా ఇలా తీసుకొని వేసుకోండి. ఆయిల్ని ఆ పూరీ పైన ఇలా స్ప్రెడ్ చేశారనుకోండి, పూరి అనేది చక్కగా పొంగుతుంది. ఒక్కసారి ఇలా జలిపి జరిపినట్టుగా ఇలా అన్నారనుకోండి, పూరి అనేది చక్కగా వేగుతుంది. ఇప్పుడు ఇంకో సైడ్ ఫ్లిప్ చేసుకొని మళ్ళీ కాల్చుకోండి. ఇలాగే అన్ని పూరీలను వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఆయిల్ని ఒక్కసారి దానిపైన వేడివేడి ఆయిల్ ఉంటుంది కదా, ఆ పూరి పైన ఇలా వేశారనుకోండి, మంచిగా అంటే నీట్గా పొంగుతుంది. ఇలాగే అన్ని పూరీలను మనం ఎన్నంటే అన్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. మీకు ఇలా వేయగానే అలా పొంగుతుందన్నమాట. సో ఇలా కలుపుకుంటే ఈ ప్రాసెస్లో చేస్తే మాత్రం మీకు ఖచ్చితంగా పూరీలు అనేవి చక్కగా వేగుతాయి. సో చూసారు కదా ఎంత బాగా మంచి కలర్ వచ్చిందో, ఎంత బాగా కలర్ వస్తుంది అండ్ మంచిగా వేగుతాయి కూడా. నేను ఇందులో రవ్వ కూడా ఏమీ యాడ్ చేయలేదు. మీరు కావాలి అనుకుంటే రవ్వ కూడా యాడ్ చేస్తారు కొంతమంది. ఆ ప్రాసెస్ ఏంటో మనం తర్వాత చూద్దాము. ఇప్పుడైతే నేను ఇందులో రవ్వ వేయకుండానే పూరీలను పొంగేలాగా చేశాను. ఇలాగే అన్ని పూరీలను మనము ప్రిపేర్ అయితే చేసుకుందాము. అలా పొంగిన పూరీతో పెసరపప్పు టమాటా కర్రీతో తింటే టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుందండి. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయాలి ఈ వంటకం అయితే. పూరీ కర్రీ కంటే కూడా పెసరపప్పు టమాటాతో కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. మనం కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఇలా ఉడుకుతుంది కదా, ఇలా అయిందంటే సరిపోతుంది. మనకు పెసరపప్పు అంతా మెత్తబడే అంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. దాంట్లో కొద్దిగా వాటర్ కూడా ఉంటుంది. అలాగే ఒకవేళ మీరు వాటర్ వాటర్ అవసరం లేదు అనుకుంటే ఇంకాస్త ఉడికించుకున్నా కూడా వాటర్ అనేది దగ్గర పడుతుంది అనమాట. సో నీ నాకైతే ఇలాగే ఇష్టం కాబట్టి నేను ఇలాగే ఉంచేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూరీలను ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే అంతే అండి. సింపుల్గా పూరీలు రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.